శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అశ్విని నక్షత్రం నుంచి రేవతి నక్షత్రం వరకు కలిగినటువంటి 27 నక్షత్రాల్లో వాళ్ళ యొక్క ఉన్నటువంటి జన్మ జాతకుల యొక్క జాతక విశేషాలను తెలుసుకోవడంలో భాగంగా jyeshta nakshatra జాతకుల యొక్క జన్మ జాతక వివరాలు, వాళ్ళ జీవితంలో జరిగేటువంటి సంఘటనలు, వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఇటువంటి అనేక అనేక జ్యోతిషాస్త్ర రహస్య సంబంధమైనటువంటి విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. దాంట్లో భాగంగా మొట్టమొదట ఈ jyeshta nakshatra జాతకులని ఎవరిని అంటారు అని గనక ఆలోచిస్తే, మనం పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, జనన సమయం ఇవన్నీ తీసుకుని పంచాంగంలో గనక చూసేటట్లయితే ఆ రోజున jyeshta nakshatram నడుస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా jyeshta nakshatra జాతకులు అంటారు. ఇది జ్యోతిషాస్త్ర రీత్యా చెప్పబడుతుంది. ఒకవేళ ఎవరికైతే పుట్టిన తేదీ వివరాలు తెలియవు అనుకోండి, వాళ్ళేం చేయాలంటే వాళ్ళ పేరులోని మొట్టమొదటి అక్షరం కనుక ను, యా, ఈ, యు అనేటువంటి అక్షరాల్లో ఏదున్నా కూడా వాళ్ళందరూ jyeshta nakshatra జాతకుల కింద పరిగణించబడతారు. అంటే యా అంటే యామిని, యు అంటే యుగంధర్, ఇలా ఈ పేర్లు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా jyeshta nakshatra జాతకుల కింద పరిగణించబడతారు. ఈ jyeshta nakshatram అనేటువంటిది బుధుడి యొక్క నక్షత్రం. దీనికి అధిదేవత ఇంద్రుడు. ఈ నక్షత్ర రాశ్యధిపతి అయినటువంటి వాడు కుజుడు. అంటే ఇది వృశ్చిక రాశిలోకి వస్తుంది, ఆ రాశ్యధిపతి కుజుడు. ఇక ఈ నక్షత్ర విశేషాలు ఉన్నాయి. ఈ నక్షత్రం ఎంతో విశేషభూయిష్టమైనది. అయితే మనం జనరల్గా ఏ శిశువైనా సరే jyeshta నక్షత్రంలో జన్మించినట్లయితే జ్యోతిశాస్త్రరీత్యా చెడ్డ నక్షత్రంలో జన్మించాడు అని చెప్పి చెప్తారు. అంటే ఈ jyeshta నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి ధన నష్టం కానీ, తల్లిదండ్రుల వల్ల నష్టం కానీ, తల్లిదండ్రులు నష్టపోవడం కానీ, సోదర నష్టం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే jyeshta నక్షత్రంలో పుట్టిన వాళ్ళందరికీ ఇలా ఉంటుందా అంటే వాళ్ళ జన్మ జాతకం కూడా పరిశీలించాలి. కానీ జ్యోతిష్ శాస్త్రరీత్యా jyeshta నక్షత్రంలో జన్మించినప్పుడు ఈ నలుగురు అంటే ధనానికి కానీ, తండ్రికి కానీ, తల్లికి కానీ, సోదరులకు కానీ ఎవరికో ఒకరికి ఒక మైనస్ జరిగే అవకాశం ఉంటుంది. మరి దానికోసం తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. అయితే ఈ jyeshta nakshatram ఇట్లా ఇబ్బందికరమైన నక్షత్రం, ఇది రాక్షస గణం, అంటే ప్రవృత్తి రాక్షస ప్రవృత్తి, ఇటువంటి అనుమానాలు వస్తాయి. ఇలా కాదు. ఎందుకని అని అంటే ఈ jyeshta నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు ఎంతో అద్భుతమైన ఉన్నత శిఖరాలని అధిరోహించిన వాళ్ళు ఉన్నారు.
వాళ్ళ జన్మ జాతకం కనుక సరిపోకపోతే పూర్తిగా పడిపోయిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ జన్మ జాతక రీత్యా ఏదైనా పరిశీలించవలసి ఉంటుంది. కానీ ఎంత పరిశీలించినా కూడా ఈ నక్షత్రం యొక్క లక్షణాలు వాళ్ళకి కలిసి వచ్చేటువంటివి ఒకే రీతిగా ఉంటాయి. అటువంటి వివరాలన్నీ కూడా ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. దాంట్లో మొట్టమొదట ఈ jyeshta nakshatra జాతకులకి సర్వసాధారణంగా ఉండే లక్షణం ఏంటంటే, పుట్టినప్పుడు 12 సంవత్సరాల లోపు వాళ్ళకి బాలారిష్టాలు ఉంటాయని చెప్పుకున్నాం. దానికి తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. ఆ తర్వాత వీళ్ళకి ఎప్పుడైతే 18, 20, 22, 24 సంవత్సరాలు వస్తూ ఉంటాయో వాళ్ళు తమ సొంత కాళ్ళ మీద నిలబడటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంతేగాని ఎవరి మీద ఆధారపడటం కానీ, ఎవరినైనా చేయి చాచి అడగడం కానీ ఇలాంటివి చేయటానికి సర్వసాధారణంగా ఇష్టపడరు. సహజంగా వీళ్ళకున్నటువంటి జన్మ లక్షణం అది. ఎటువంటి గొప్ప విశేషాన్నైనా సరే రహస్యంగా దాచగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అంటే కొంత రహస్య ప్రవృత్తి ఉంటుంది. కనుక వీళ్ళు కొంత వీళ్ళకున్న రహస్య ప్రవృత్తి వల్ల, వీళ్ళకున్న ఆలోచనల వల్ల మంచి చేయాలన్నా కూడా రహస్యంగానే చేయాలనేటువంటి ఆలోచనలు ఉండడం వల్ల వీళ్ళని సర్వసాధారణంగా కుటుంబ సభ్యులు అంటే తల్లి, తండ్రి, సోదరులు, ఇంట్లో వాళ్ళు తొందరగా అర్థం చేసుకోలేరు. కొన్ని సందర్భాల్లో మాత్రం వీళ్ళకి కొన్ని విచిత్రమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏంటంటే మనం ఏం చెప్పినా ఏం చేసినా కూడా బయటే ఉండాలి కానీ ఇంట్లో ఏ విషయం తెలియనీయకూడదు అనేటువంటి ఒక విచిత్రమైన ప్రవృత్తి ఉంటుంది. ఈ ప్రవృత్తి వల్ల కూడా కుటుంబ సభ్యులు కొంత వ్యతిరేకించే అవకాశాలు వీళ్ళ జన్మజాతకంలో సహజంగా జరుగుతూ ఉంటాయి. అలాగే వీళ్ళు పొరపాటున కూడా వివాహ విషయానికి వచ్చేటట్లయితే అశని, భరణి, అలాగే ఆరుద్ర, మృగశిర నక్షత్రాల వాళ్ళని కానీ వివాహం చేసుకోకూడదు. వివాహం చేసుకునేటట్లయితే కొద్దిగా భేదాభిప్రాయాలు రావటం, ఎక్కువ శాతం భేదాభిప్రాయాలు తప్పనిసరిగా వస్తాయి, వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక వీళ్ళ వివాహ సమయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళ జన్మ జాతకరీత్యా వృశ్చిక రాశి వాళ్ళని కానీ, మేషరాశి వాళ్ళని కానీ, మిథున రాశి వాళ్ళని కానీ వివాహం చేసుకోకుండా ఉంటే మంచిది. అంటే వీళ్ళకి ఈ రాశులతో వివాహం పనికిరాదు. ఇకపోతే ఈ jyeshta nakshatra జాతకుల విషయానికి వచ్చేటట్లయితే వీళ్ళకి ఏ జీవితంలో ఏ సమస్య వచ్చినా కూడా దక్షిణామూర్తిని కానీ దత్తాత్రేయ స్వామి వారిని కానీ నమ్మి పూజించేటట్లయితే వాళ్ళ సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. వీళ్ళ జీవితంలో వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు green colour, sky blue colour వీళ్ళకి చాలా అదృష్టాన్ని ఇస్తాయి. కనుక వీళ్ళు వీళ్ళ వాహనాలకి రంగులు ఉండేటట్లుగా చూసుకునేటట్లయితే ఉత్తమ ఫలితాలని పొందగలుగుతారు. అలాగే వీళ్ళకి కలిసి వచ్చేటువంటి నెంబర్స్ ఏంటంటే 5, 14, 23. అంటే ప్రతి నెలలో 5వ తారీఖు, 14వ తారీఖు, 23వ తారీఖు ముఖ్యమైన కార్యక్రమాలు మొదలుపెట్టేటట్లయితే అవి సక్సెస్ఫుల్గా పూర్తి అవుతాయి. అలాగే వీళ్ళకి ముఖ్యంగా కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వాటిల్లో మొట్టమొదటిది ఉదర సంబంధమైన వ్యాధులు, అంటే పొట్టకి సంబంధించినటువంటి వ్యాధులు. అలాగే ఈఎన్టీ సమస్యలు, అంటే చెవి, ముక్కు, గొంతు సమస్యలు, శ్వాస సంబంధమైన సమస్యలు వీళ్ళని సైనసైటిస్, మైగ్రేన్, డస్ట్ ఎలర్జీ ఇట్లాంటి వీళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి తరచుగా అంటే వాటర్ మారినప్పుడు, సీజన్ మారినప్పుడు, ఏరియా మారినప్పుడు వీళ్ళకి కొంత అనారోగ్యాలు కలగటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ముఖ్యంగా ఈ jyeshta nakshatra జాతకులందరూ కూడా వాళ్ళ వ్యక్తిగత జాతకం ఎలా ఉన్నా సరే తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, పొరపాటున కూడా మాదక ద్రవ్యాల జోలికి కానీ, సారా, సిగరెట్ ఇటువంటి వ్యసనాల జోలికి కానీ పొరపాటున కూడా వెళ్ళకూడదు. వెళ్ళితే ఏమవుతుంది అని అంటే వాటిని వీళ్ళు మానుకోవటం దాదాపుగా అసాధ్యం అవుతుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ వీళ్ళు వ్యసనాల జోలికి పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీదే ఉంటుంది. ఇక మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ jyeshta nakshatra జాతకులకి ఉన్నటువంటి మరొక ముఖ్యమైన లక్షణం 10 మందితో ఉండటం, నలుగురిలో కలిసి ప్రయాణం చేయటం, 10 మందితో ఎక్కువ స్నేహ బృందం ఎక్కువగా ఉంటుంది. కనుక వీళ్ళు స్నేహితుల్ని నమ్మినట్టుగా కుటుంబ సభ్యుల్ని నమ్మరు. అది కూడా కుటుంబ సభ్యుల యొక్క ఆగ్రహానికి కారణమవుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ jyeshta nakshatram ఈ వృశ్చిక రాశి జాతకులు మరి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ షూరిటీ సంతకాలు పెట్టడం, అలాగే వేరే వాళ్ళ అప్పు మీద వేసుకోవటం ఇటువంటివి చేయకూడదు. చేసేటట్లయితే తప్పనిసరిగా వీళ్ళే కట్టవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ jyeshta nakshatra జాతకులకి సర్వసాధారణంగా తండ్రి గారితో విరోధం ఏర్పడుతుంది. కొంతమందికి పిల్లలతో కూడా విరోధం ఏర్పడుతుంది. అయితే పిల్లల యొక్క యుక్త వయసు వచ్చే వరకు పిల్లలు వీళ్ళతో కలిసి ఉండటం జరుగుతుంది. వాళ్ళు యుక్త వయసు వచ్చిన తర్వాత వీళ్ళతో కొంత అభిప్రాయ భేదాలు ఏర్పడి కొంచెం దూరంగా ఉండటం, దూరం జరగటం అనేటువంటిది కూడా జరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవి ముఖ్యంగా ఈ jyeshta nakshatra జాతకుల యొక్క వివరాలు. ఈ jyeshta nakshatra జాతకులకి కొన్ని చెప్పవలసిన జాగ్రత్తలు ఏమిటంటే, షూరిటీ సంతకాలు పెట్టద్దు. అలాగే అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి కూడా పోవటం అంత మంచిది కాదు. దీనికి కారణం ఏంటంటే, ఏమాత్రం వీరు కొంచెం మాట దురుసుగా ప్రయోగించినా, పోలీస్ స్టేషన్స్, కోర్టు కేసులు ఇటువంటివి అయ్యే అవకాశాలు ఉంటాయి. తద్వారా గొడవలు కూడా పెద్దవయ్యే అవకాశాలు ఉంటాయి. కనుక వివాదాలకి, విరోధాలకి దూరంగా ఉండటం అనేటువంటిది jyeshta nakshatra వృశ్చిక రాశి జాతకులకి చెప్పదగినటువంటి మరొక ముఖ్యమైన సూచన. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని కాస్త దృష్టిలో పెట్టుకోండి. మీ జీవితంలో రుణాలు చేయవలసి వస్తుంది ఒకానొక సందర్భంలో, అది కూడా మీకు మించిన రుణాలు చేయవలసి వస్తుంది. ఆ చేసేటటువంటి ఆ సమయంలో మాత్రం తప్పనిసరిగా విష్ణు సహస్రనామ పారాయణ చేయటం, దత్తాత్రేయ స్వామివారి ఉపాసన చేయటం కానీ, దత్తాత్రేయ స్వామివారిని ఆరాధించటం కానీ చేసేటట్లయితే ఆ సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. అలాగే నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈ jyeshta nakshatra జాతకులు చక్కటి ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.